హాయ్ అండి, ఈరోజు వీడియోలో డిజైనర్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. అంటే బ్యాక్ వచ్చేసి మనకి నెట్ ఉంటుందండి, కొంచెం డౌన్లోకి మనకి లైనింగ్ క్లాత్ ఉంటుంది. లైట్గా ఒక 2 ఇంచెస్ అనేది మనకి కనిపిస్తుంది అనమాట, ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. ఏంటంటే అది నెట్ అనేది 2 ఇంచెస్ వరకు మాత్రమే కనిపిస్తుంది. చెప్తాను వీడియోలో, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. సో ఇప్పుడు చూడండి, నేనైతే ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఇలా కట్ చేసేసాను. కట్ చేసుకున్న తర్వాత మన మెథడ్లో ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తామండి. హ్యాండ్ కోసం 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనకి హాఫ్ ఫోల్డింగ్లో ఉంది కదా, ఇప్పుడు 4 ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఒకేసారి హ్యాండ్స్ అనేవి కట్ అయిపోతాయి. తర్వాత వచ్చేసి మనకి అయినా సరే ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉన్నాయో లేదో మళ్ళీ చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మనం 4 ఫోల్డింగ్ చేసినప్పుడు ఎడ్జెస్ చూసుకోలేదు కదా, అందుకని. అయితే నాకు కింద ఒక పావు ఇంచు వరకు అయితే ఎగస్ట్రా తీసేసుకున్నానండి. ఇదంతా మనకి ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడంతా కూడా నీట్గా కట్ చేసేసేయండి. ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావాలి. ఇలాగ ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయి మనకి రెడీ అయిన తర్వాత మనకు అయితే వస్తుంది. అంటే ఈ బ్లౌజ్కి వచ్చేసి ఒరిజినల్ బ్లౌజ్ ఉంటుంది కదా, కట్ వర్క్ ఇచ్చారు దానికోసం. సో ఇది అయిపోయిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ ప్రకారం మన హ్యాండ్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. అయితే వాళ్ళు నాకు షార్ట్ హ్యాండ్స్ ఇచ్చారండి, కొంచెం హైట్ పెంచమన్నారు. సో దానికోసం నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను, 7.5 ఇంచులు తీసుకుని ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను, సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనకి చంక డౌన్ కావాలి కదా హ్యాండ్కి, దానికోసం మన మెథడ్ ప్రకారం ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేయండి. ఆర్మ్ లూజు పర్ఫెక్ట్గా తెలియాలంటే షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. కొద్దిగా సాగదీసినా పర్లేదు, నార్మల్గా అలాగా పట్టేసుకున్నా పర్లేదు. సాగదీస్తే ఒక గీత 2 గీతలు ఎక్కువ వస్తుంది అంతే. సో నాకు వచ్చేసి దగ్గర దగ్గర 9 ఇంచుల వరకు వచ్చిందండి. దానికోసం నేనైతే 3.5 డౌన్ అయితే తీసుకున్నాను. 9 ఇంచులు వస్తే 3.5 తీసుకోవాలి, ఓకేనా. ఇది అయిపోయిన తర్వాత మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, 9 ఇంచులు. 9కి అయితే నేను ఇక్కడ మార్కింగ్ వేసాను. ఒక గీత తక్కువ 9 వచ్చిందండి. సో 9కి అయితే ఒక మార్కింగ్ వేసేసాను ఇక్కడ కరెక్ట్గా ఒక్క గీత తక్కువ 9 అయినా మనం 9 కింద తీసేసుకోవచ్చు. నాకు హ్యాండ్ లూజ్ వచ్చేసి పావు తక్కువ 7 వచ్చింది. చూసుకున్నాను బాడీ మెజర్మెంట్ తోటి. ఇక్కడ 1 ఇంచుకి మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసేయండి. ఎలాంటి కర్వ్ స్కేల్ వాడద్దు, ఎలాంటి కొలతలు కూడా ఏం పెట్టుకోకుండా ఇలా తీసుకుంటేనే మనకి ముడతలు అనేవి రావు. తర్వాత వచ్చేసి కావాలంటే మీరు ఇలా చెక్ చేసుకోండి, మీరు కర్వ్ తీయటం రావట్లేదంటే ఇలా క్రాస్గా లైన్ వేసేసుకుని ఎంతైతే వచ్చిందో అక్కడికి 9 ఇంచెస్ కదా, దీనికి సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని పైకి ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నారంటే మీకు కర్వ్ ఎక్కడ తిరగాలో తెలుస్తుంది. కానీ గీత కింద నుంచి ఇలాగ డౌన్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇదంతా లేకుండా మీరు ప్రాక్టీస్ చేయండి ఒక 10 సార్లు బోర్డు మీద సరిపోతుంది. సో ఇప్పుడు ఎక్కడికైతే సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ 3/4 ఇంచు లోతు తీసుకుని డౌన్ కోసం అనమాట, మనకి ఫ్రంట్ పార్ట్ లోతు కావాలి కదా, దానికోసం ఇలా లోతు తీసేసుకుంటే సరిపోతుంది అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి ఇలాగా చూడండి.
కట్ చేసిన తర్వాత ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి 2 లేయర్స్ని ఇలా సపరేట్ తీసేసుకుని హ్యాండ్ లోత్ అనేది తీసేసుకోవాలి. ఇలాగా చూస్తున్నారు కదా, హ్యాండ్ లోత్ ఎలాగైతే తీసుకున్నానో అలాగా ఐబ్రో షేప్ రావాలండి, అప్పుడే బాగా నీట్గా వస్తుంది. సో ఒక మార్కింగ్ వేసుకోండి ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. సో ఇది అయిపోయింది. ఇంకా హ్యాండ్ అయితే ఎలాంటి డిజైన్స్ ఏమీ లేవు, జస్ట్ కట్ వర్క్ వచ్చింది. అది ఎలా కుట్టాలో కూడా నేను ఆల్రెడీ వేరే ఛానల్లో నేను షేర్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ కోసం ఇక్కడ కూడా చూసారా ఎడ్జెస్ అనేవి ఎలాగ హెచ్చు తగులు ఉన్నాయో, ఖచ్చితంగా వస్తాయండి, మనం కాటన్ క్లాత్ కదా తీసుకున్నది. సో ఇంకొక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోండి. అయితే వీళ్ళు కొంచెం హైట్ పెంచమన్నారు కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది తీసుకున్నాను ఎగస్ట్రా. హాఫ్ ఇంచ్ తీసేసుకుని ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. సో మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందని చెప్పాను, 9 ఇంచులు కదా. 9కి ఒక 1 ఇంచు కప్పితే మనకి చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచు కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఫిట్టింగ్ మాత్రం సూపర్గా వస్తుందండి, ఎలాంటి డోకా లేదు మీకు. చాలామంది ట్రై చేసి సక్సెస్ అయ్యారు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ 10 ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి హైట్, మనకి ఎప్పుడైనా సరే బ్లౌజ్ హైట్ తెలియాలంటే బ్యాక్ పార్ట్ దగ్గర డాట్ ఉంటుంది కదా, దానికి తిన్నగా ఎక్కడికైతే షోల్డర్ వస్తుందో అక్కడ పట్టుకోండి. ఎక్కడంటే అక్కడ పట్టుకోవద్దు, నెక్ వైపుకి పట్టుకోవద్దు, షోల్డర్ వైపుకి పట్టుకోవద్దు. డాట్కి తిన్నగా పట్టేసుకుంటే మనం కరెక్ట్గా వచ్చేస్తుంది. సో పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోండి, పైన షోల్డర్కి ఖర్చు కావాలి కదా అందుకుని. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఇది దగ్గర దగ్గర 40 సైజ్ బ్లౌజ్ కదా, ఇదే మార్కింగ్ పైన కూడా వేసాను. అంటే ఒక గీత తక్కువ 40 అనుకోండి, 39 అలా వచ్చింది. సో నేనైతే వీళ్ళకి 2.25 అయితే పెడుతున్నానండి. యాక్చువల్గా మనం 2.5 పెట్టుకుంటాము, కానీ 40 దాటలేదు, 40కి దగ్గరలో ఉంది. 41, 42 అలా వెళ్ళిపోతే మనం కొంచెం 2.5 వరకు పెట్టుకోవచ్చు. కానీ సో వీళ్ళకి మళ్ళీ షోల్డర్ డ్రాపింగ్ కూడా ఉంటుంది. సో నెక్ కూడా కిందకి దింపమన్నారు, ఇక్కడ దింపేసి ఒక 1 ఇంచ్ అనేది మళ్ళీ ఎగస్ట్రా తీసుకుంటున్నాను చూడండి. ఎందుకంటే వీళ్ళకి నెట్ అనేది మనకి ఒక 1 ఇంచ్ వరకు కనిపించాలి. అందుకని ఏం చేయాలంటే మనం కొంచెం 1 ఇంచ్ పైకి పెంచాలి. వీళ్ళ కస్టమర్ రిక్వైర్మెంట్ అండి, 1 ఇంచ్ పైకి పెంచి నెట్ క్లాత్ 1 ఇంచ్ కిందకి దింపుతాను, అప్పుడు వీళ్ళకి ఎక్కువ తక్కువ రాదు. సో ఇప్పుడైతే నేను 2.25కి నెక్ విడత తీసేసుకుంటున్నాను. తర్వాత షోల్డర్ కావాల్సిన ఖర్చు, వీళ్ళకి నెట్ కనిపించాలి కానీ ఎక్కువ కనిపించద్దు అన్నారు. సో దింపాలి కానీ ఎక్కువ దింపకూడదు అన్నారు అనమాట. అందుకని కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ చేసేసి కుట్టాలి నెక్ అనేది. షోల్డర్ ఎంత ఉందో అంత తీసేసుకుంటే నాకు 5.6 అయితే చంకడౌన్ వచ్చింది. సో చంకడౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసేసుకున్నాను. అంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.7, ఇక్కడ కూడా 5.7 తీసేసుకుని చంకడౌన్ 6 ఇంచులు అయితే తీసేసుకున్నాను. సో అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనం ఇక్కడ కూడా డౌన్ కూడా 6 ఇంచెస్ తీసేసుకోండి. తీసేసుకుని ఇక్కడ మనం 3 ఇంచులు తీసుకుందాము. షేప్ ఇవ్వాలండి, ఓకేనా? అంగో చూసారు, ఇలా షేప్ ఇచ్చాను చూడండి. ఇలా షేప్ ఇవ్వాలన్నమాట. మనకి ఏ షేప్ రావాలంటే తమలపాకు షేప్ వచ్చేటట్టు చూసుకోవాలి. తమలపాకు షేప్ వచ్చేసి రౌండ్గా మీరు కట్ చేసేయాలి. స్కిప్ అయింది ఒక చిన్న వీడియో అనేది. సో ఇలా తమలపాకు షేప్ ఇస్తే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా నీట్గా పట్టేసుకోండి. ఇక్కడ కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో అక్కడ మాత్రమే బ్యాక్ పార్ట్ షోల్డర్ అనేది వచ్చేటట్టు చూసుకోండి. బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, అది మన వైపుకు ఉండాలి. క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోండి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా వేసుకోండి. మరి క్రాసా స్ట్రైట్ అని తెలియాలంటే మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, డాట్ దగ్గర నుంచి షోల్డర్కి తిన్నగా పట్టుకుని లాగితే అది సాగుతుంది రబ్బర్ లాగా, అది వచ్చేసి క్రాస్ కటింగ్. సాగట్లేదు అనుకుంటే స్ట్రైట్ కటింగ్. మీ దగ్గర ఉన్న బ్లౌజులు చెక్ చేసుకోండి. మోస్ట్లీ 99% వాళ్ళకి క్రాస్ కటింగే ఉంటుందండి. ఇప్పుడు ఇలా క్రాస్గా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ వేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపుకి అంటే నాకు ఆపోజిట్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసేసుకోండి. మన మెథడ్ ప్రకారం హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటాం. ఇక్కడ నెక్ దగ్గర కింద హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ రౌండ్ తిరిగే చోట 3 చోట్ల మీరు ఒక మార్కింగ్ వేసుకున్నారంటే మీరు కర్వ్ అనేది బాగా తిప్పడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా వీళ్ళకి స్టార్ నెక్ కావాలి, ఎల్ షేప్ నెక్ అనమాట, స్టార్ నెక్. సో ఇది అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేద్దాం, ఇంకా దీంతో పని లేదు. ఇలాగా పక్కన పెట్టేసి షోల్డర్ కావాల్సిన
ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ అనేది లో తీసేసుకోండి. లో తీసేసుకుని ఇలా నీట్గా కర్వ్ తీసేసుకోవాలి, అంతే, ఇంకేమి లేదు. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ నెక్ చూసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా చూసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ నెక్ కోసం ఇలాగ హుక్స్ పెట్టేసుకుని కరెక్ట్గా మనకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. పైన షోల్డర్ కూడా ముందుకు రాకూడదు కుట్టు అనేది. అడ్డంగా స్కేల్ పెట్టేసుకుని మీకు హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేయండి. 6.5 వచ్చింది.
సేమ్ మార్కింగ్ కూడా అంతే వేసుకోవాలండి. పైన షోల్డర్ దగ్గర నుంచి పట్టేసుకుని ఇలా పట్టుకుని కింద 6.5కి మార్కింగ్ వేసేసేయండి, సరిపోతుంది. వీళ్ళు వచ్చేసి ఎల్ షేప్ ఇమ్మన్నారు, అంటే స్టార్ నెక్. దానికోసం కింద నుంచి ఒక 1 ఇంచ్ వరకు మార్కింగ్, 1.5 ఇంచు వేసుకుంటే మనకి షేప్ అనేది బాగా కనిపిస్తుంది అండి. 1.5కి మార్కింగ్ వేసుకుని ఇక్కడ నుంచి విడ్త్ వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకున్నాను, ఓకేనా. ఇప్పుడు ఇలాగా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి, మనకి ఎల్ షేప్ అనేది నీట్గా వస్తుంది, స్టార్ షేప్ అనేది ఇలాగా, ఓకేనా. 1.5 ఇంచు, 1 ఇంచ్ ఇచ్చుకున్నాం అనుకోండి కొంచెం తక్కువ వస్తుంది, 1.5 ఇచ్చుకుంటే ఎక్కువ వస్తుంది. సో ఇప్పుడు ఇలాగ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తక్కువ వస్తేనేమో మన షోల్డర్ కుట్టు ముందుకు వస్తుంది, ఎక్కువ వస్తేనేమో ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. సో కరెక్ట్గా చూసుకోవాలి మీరు.
సో నాకైతే 13 మీద 13.5 కరెక్ట్గా 13.5 వచ్చింది. సో షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని 13.5కి మార్కింగ్ వేశాను. మార్కింగ్ వేసేసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసుకోండి. అలాగా స్ట్రేట్గా మార్కింగ్ కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి, అంతే సరిపోతుంది. ఇంకా అంతకుమించి ఏం అవసరం లేదు, అన్నీ దాంట్లోకే ఖర్చులు అవన్నీ కూడా. సో ఇక్కడ వచ్చేసి 2.5కి మార్కింగ్ వేసుకోండి. ఉక్సు పట్టి దగ్గర నుంచి డాట్ ఫస్ట్ డాట్ మార్కింగ్కి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకైతే 1 ఇంచ్ వస్తుందండి, 1 ఇంచ్ వచ్చింది. 1 ఇంచ్కి ఇక్కడ ఒక 1 ఇంచ్కి ఇలా మార్కింగ్ వేసేసేయండి. సో ఇది అయిపోయిన తర్వాత డాట్ హైట్ కూడా ఒకసారి అయితే మార్కింగ్ వేసుకోండి. హైట్ ఇలాగా తీసేసేయండి, ఇలా రౌండ్ తీసేసేయండి. రౌండ్ తీసేసిన తర్వాత సైడ్ జాయిన్ దగ్గర మాత్రం నేనేం టచ్ చేయట్లేదు. తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని అప్పుడు నేను చూస్తాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలాగే కట్ చేసుకోవాలి. షేప్ అనేది చాలా బాగా వస్తుందండి, స్టార్ షేప్ అనేది. ఆల్రెడీ నేను స్టిచ్చింగ్ వీడియో అనేది నేను షేర్ చేశాను. ఇది వచ్చేసి కటింగ్ వీడియో. సో ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. సో ఇక్కడ కూడా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఎంత వచ్చింది చూడండి. పొడుగు వచ్చేసి ఎంత వచ్చింది, 4 ఇంచులు, 4లో సగం 2, 2కి ఒక మార్కింగ్ వేసేసుకుని అంతే అయిపోయిందండి. సో ఇప్పుడు ఇదే మార్కింగ్ అడుగు భాగంలో పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఎంత వచ్చింది ఏంటని చూసుకోండి ఒకసారి. హైట్ వచ్చేసి చూసుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇక్కడ ఇలాగా చూడండి, ఇక్కడ మనకి నాకైతే క్లాత్ లేదండి షేప్ బెల్ట్ కోసం, వేరే క్లాత్ తీసుకుని కట్ చేస్తాను. సో ఇక్కడ చూడండి, ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఇది తీసేసుకుని ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తాను. ఇలా నీట్గా కట్ చేసేయండి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు పొడుగు వచ్చేసి 11.5 తీసుకోండి.
సో ఇది వచ్చేసి 2.75 వచ్చింది సైడ్ జాయింట్ వైపుకి. ఉక్సు పట్టి వైపుకి ఎంత వచ్చింది చూడండి. హాఫ్ ఇంచ్ వదిలేసి చెక్ చేసుకోవాలి. పైన పావించు ఖర్చు కోసం, కింద పావించు ఖర్చు కోసం. పొడుగు వచ్చేసి 11.5 తీసుకున్నాను. ఇక్కడ కూడా నేను 3.25 వచ్చిందండి నాకు. ఇక్కడ వచ్చేసి నేను 2.75 తీసుకున్నాను. అంటే షేప్ ఇచ్చేసానంటే సరిపోతుంది. ఇలాగా ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసేసుకోండి ఇలాగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్ దగ్గర కట్ వర్క్ కావాలి కదా, అందుకని చెప్పేసి ఈ కట్ వర్క్ ఉన్నది ఇలా పెట్టేసి ఇలాగా కట్ చేసుకోవాలి కరెక్ట్గా. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టేసుకోండి. ఇక్కడ నేను టిప్ చెప్తాను చూడండి. ఇది హాఫ్ నెట్టెడ్ అని చెప్పాను కదా, కొంచెము మనకి క్లాత్ అనేది నెట్ క్లాత్ కనిపించాలని వాళ్ళు అడిగారని చెప్పాను కదా. సో ఇప్పుడు నేను ఎలా కట్ చేస్తానో చూడండి. సో బ్యాక్ పార్ట్ మీద మనం ఇలా పెట్టేసుకోవాలి. దీని మీద ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇప్పుడు మనకి ఇది ఎలా ఉందో అలాగే కట్ చేయాలండి. ఓకేనా? మనకి ఎలా ఉందో అలాగే కట్ చేయాలి. కరెక్ట్గా పిన్ని పెట్టేసుకోండి. మనం ఎక్కువ తక్కువ కట్ చేయకూడదు. ఇది మోడల్ బ్లౌజ్ కదా, నేను స్టిచ్చింగ్లో చెప్పాను కదా. సో దానికోసం అయితే మనం కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. కదలకుండా ఏదైనా బరువు పెట్టేసేయండి, మీ దగ్గర ఏ బరువు ఉంటే అది. ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక షోల్డర్ దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే ఎగస్ట్రా ఉన్న పీస్ మొత్తం కట్ చేసేయండి.
అయిపోయిందండి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు నేను డిజైన్ అనేది కట్ చేయాలి కదా, ఇప్పుడు నెట్ కనిపించాలి మనకి, కాబట్టి నేను ఎలాగా కట్ చేస్తాను చూడండి. 1 ఇంచు కిందకు పెట్టేసేయండి. 1 ఇంచు నుంచి 1.25 ఇంచు వరకు పెట్టచ్చు. వీళ్ళు ఎక్కువ వద్దని చెప్పారని కాబట్టి నేను తక్కువ పెడుతున్నాను. ఇలాగా ఇలాగా ఇప్పుడు ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఈ నెట్ అనేది మనం ఇప్పుడు కట్ చేస్తున్నాం కదా, ఆ క్లాత్ ఎంత కట్ చేసామో అంతా మనకి బయటికి కనిపిస్తుంది అన్నమాట, నెట్ లాగా కనిపిస్తుంది. మనం ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చండి, ఇంకా దింపుకోవచ్చు, కానీ ఇది కస్టమర్ చాయిస్, ఇది ఎక్కువ కనిపించొద్దు అన్నారని తక్కువ పెట్టాను. ఇలాగా ఇక్కడ కొంచెం కట్ చేసేస్తాను. ఇదనమాట. దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ చూపించాను కదా మీకు ముందు వీడియోస్లో, ఇలాగే ఉంటుంది. కటింగ్ చేసేటప్పుడు ఇలాగే కట్ చేసుకోవాలి. సో ఇది తక్కువ ఉంది కదా, మీకు ఇంకొక 5 ఇంచెస్ వరకు కూడా మనం షేప్ ఇవ్వచ్చు వెనక సైడ్. ఇంకా కొంచెం దింపుతున్నానండి. ఇలాంటి బ్లౌజులు కుట్టుకునేటప్పుడు కొద్దిగా డీప్ పెట్టుకుంటేనే లుక్ బాగుంటుంది. ఇలా కొంచెం దింపితే బాగుంటుంది, మరీ పైకి అయిపోయింది. మనం ఇప్పుడు కుడతాం కదా, ఖర్చు కావాలి కదా, ఆ ఖర్చుకి సరిపోతుంది. ఇంకా చూడండి ఎలా వచ్చింది చూడండి. సో ఇది మనకి బ్యాక్ నెక్ డిజైను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్కి ఎలాంటి డిజైన్ లేదు, జస్ట్ క్రాస్ కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే, క్రాస్గా పెట్టేసుకుని. సో దీని మీద ఇలా క్రాస్గా పెట్టేసుకుని క్రాస్ కటింగ్ అయితే చేసేస్తాను. దీన్ని కూడా ఇలాగా కట్ చేసేస్తున్నాను. ఇక్కడ కూడా అంతే, ఇలాగా చూడండి, ఇక్కడ కూడా. సో అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో.
వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఇది వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కూడా కట్ చేసేసుకున్నామంటే మనకి రెడీ అయిపోతుంది. దీన్ని గమ్ముతో అతికించడాలు అవి ఏం చేయకూడదు. డైరెక్ట్గా మనకి పెద్ద కుట్టు పెట్టేసుకుని లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలి. సో ఇది కూడా కట్ చేసేస్తాను. ఈ పోగులేమి బయటికి వెళ్ళావు కాబట్టి కొంచెం ఖర్చు ఎక్కువ ఏం పెట్టుకోకర్లేదు, కరెక్ట్గా కట్ చేసుకున్నా కూడా మనకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనకి డిజైనర్ బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. కొంచెం డీప్గా కావాలంటే ఎక్కువ కట్ చేసుకోవాలి, అంతే తేడా. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.